అమ్మా టీచర్ తల్లి, ఎక్కడున్నావు తల్లి? నీకు దండం పెడతానమ్మా, స్కూల్ సురువు చేయి తల్లి. అమ్మో, నా కొడుకు ఆటలు చూడలేకపోతున్నానమ్మా, జర స్టార్ట్ చేయి తల్లి. నిన్న తెచ్చినమ్మా బొంబాయి బొట్టు, దాన్ని తెల్ల బొట్టు ఎర్ర బొట్టు తీసుకొచ్చినమ్మా, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు నలభై రూపాయలది. చూడమ్మా, పట్టవాటిలు తలిగి తయారవుతున్నాడు. ఎండాకాలం సెలవులు ఏమంటే ఇచ్చినవో ఆగమాగం చేస్తుండు. బొట్టు పెడుతుండు తుడుస్తుండు, పెడుతుండు తుడుస్తుండు తల్లి. ఇప్పటికి అర్ధగంటకి ఎక్కువ అవుతుందమ్మా. టీచర్ అమ్మా, నువ్వు ఏడున్నావు తల్లి? ఇంకా ఐదు రోజుల కన్నా పెట్టు తల్లి స్కూలు. నా కొడుకుతో ఎగలేకపోతున్నానమ్మా. వానంతల వాడే ఏమేమో చదువుతుండు, బొట్టు తుడుస్తుండు పెడుతుండు, బొట్టు తుడుస్తుండు పెడుతుండు తల్లి. నీకు దండం పెడతాను మేడం, స్కూలు స్టార్ట్ చేయండి మేడం, వీనితో నాకు అయితలేదు. ఓ తల్లి, వాని మేకప్ ఏందో అర్థమవుతలేదు, వాని బొట్లు ఏందో అర్థమవుతలేదమ్మా. మంచిగా రాలేదని మళ్ళీ తుడుచుకుంటా మళ్ళీ పెడుతున్నాడు తల్లి. నీకు దండం పెడతానమ్మా, స్కూల్ స్టార్ట్ చేయి మేడం. మేడం నీకు దండం పెడతా మేడం, స్కూల్ స్టార్ట్ చేయి మేడం. అగో చూసినావు తల్లి, అది పెడతాండు తోడుతాండు, పెడతాండు తోడుతాండు తల్లి, మొత్తం బొట్టు పాడు చేస్తున్నాడమ్మా. నీకు దండం పెడతా మేడం, స్కూల్ స్టార్ట్ చేయి మేడం, ప్లీజ్ మేడం. నిన్ను కాదు నాయనా, నిన్ను కాదు, నువ్వు పెట్టుకో మా తండ్రి పెట్టుకో. అయ్యో మేడం, ఏమంటే చెప్పాలి నా గోస. పెడతాండు మలిపెత్తాండు, పెడతాండు మలిపెత్తాండు. నిన్నేమంటలేను రా నాయనా. అగో మేడం మళ్ళీ ఎర్ర బొట్టు తీసిండు మేడం. అయ్యో నా బొట్టు సీసాలు పాడు చేస్తున్నాడు మేడం, మొత్తము ఆగమాగం చేస్తున్నాడు. నూనె డబ్బా మేడం నూట ఇరవై రూపాయలు మేడం. అయ్యో మూడు రోజులలో సగానికి తెచ్చిండు మేడం. నేను ఏం చేయాలి? నీకు దండం పెడతా మేడం, స్కూల్ స్టార్ట్ చేయండి మేడం. ఎంత టైంకైనా సరే మేడం, కనీసం పన్నెండు గంటలకు పంపించినా సరే, పదకొండు గంటలకు పంపించినా సరే మేడం, అప్పటిదాకానన్నా అంత కొంత రిలీఫ్ ఉంటాను మేడం. చూడండి మేడం వాని సోకులు, పెళ్ళి చూపులకు పోయినట్టు చేస్తుండు, మొత్తము ఆగమాగం చేస్తుండు మేడం. ఆ బొట్టు చూడు, ఆ తెల్లగా అంటించుకున్నాడు చూడు, ఆ దువ్వెన దూసుడు చూడు. నాతోనైతలేదు మేడం, ప్లీజ్ మేడం, ఏం అనుకోవద్దు మేడం, స్కూళ్ళు స్టార్ట్ చేయండి మేడం. అమ్మో ఇదేంది మేడం, అమ్మ ఐదు రోజులు అవుతుంది హాలిడేస్ ఇచ్చి, కానీ చుక్కలు చూపిస్తున్నాడు మేడం, ఆగమాగం చేస్తాండు. ఆ దూసుడేందో, ఆ బొట్టు పెట్టుడేందో, ఆ లెక్కేందో నాకేం అర్థమవుతలేదు మేడం. వామ్మో మేడం, వాడంతల వాడే ముద్దించుకుంటాడు, ఏమోదో చేతి దింపుతాండు, నాకేం అర్థమవుతలే మేడం. నిన్ను నిన్ను కాదు నాయన, నాయన నిన్ను కాదు తండ్రి, నీ పని నువ్వు చేసుకో నా తండ్రి, నీ పని నువ్వు చేసుకో. చూడు మేడం, అద్దంలో వాడి వాడే మాట్లాడుకుంటుండు, నాకేం అర్థమవుతలేదు మేడం. Madam please.
ఏమంటున్నాడో వానికి అర్థం కావట్లేదు మేడం. అగ్గో నోట్లే నోట్లోనే చదువుతున్నాడు, డ్యాన్సులు చేస్తున్నాడు, ఇటు ఎత్తున్నాడు, అటు ఎత్తున్నాడు, అంగడి అంగడి చేసి ఆగం ఆగం చేస్తున్నాడు మేడం. చూడు మేడం, పోషమ్మలోడు పెట్టుకున్నాడు పెట్టుకుని నీకు దండ పెడతా మేడం, మీరు ఏడున్నా సరే సరే స్కూల్ స్టార్ట్ చేయండి మేడం. ఈ గోస నాకు తప్పియండి మేడం, నీకు దండం చేస్తాను మేడం, ప్లీజ్ మేడం. వానికి నవ్వు వస్తుంది మేడం, నేను చెప్తా ఉంటే వానికి నవ్వు వస్తూ ఉంది మేడం. చూడండి మేడం, తెల్ల తెల్లగా అదిగో ఇంకా నెత్తి కొట్టుకుంటున్నాడు మేడం నేను మాట్లాడుతుంటే. అవతారం చూడు మేడం. మీరు స్టార్ట్ చేయకపోతే కొనేల వరకు గుండు అయిపోతుంది మేడం నాది.